సో మీ గంగులయ్య గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
గంగుల గంగులయ్య గారు నిజంగానే చాలా మంచి వ్యక్తి.
ఐడియా అతంతే కాబట్టి. ఉమ్.
ఇలాంటి పేదవాళ్ళకి గుర్తు ముందు చేస్తారు.
ఓకే.
ఇలాంటి పేదవాళ్ళకి, ఈ చిన్న పని వాళ్ళకి పెద్ద పనే మాది, కానీ జా
ఉమ్. హలో అందరికీ welcome to A S R zilla F M. Alluri జిల్లా పాడేరులో శుక్రవారం ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని Araku parliament Janasena party incharge Vampuri Gangulayya అధ్యక్షతన పాడేరు జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు కొత్తగా ఆలోచించి ఒక స్ఫూర్తిదాయకమైన ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. పాడేరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో కాలంగా పనిచేస్తున్న కొంతమంది స్త్రీలను సన్మానించారు. ఎంతో కాలంగా హాస్పిటల్ శుభ్రత, హాస్పిటల్ని ఎల్లప్పుడూ క్లీన్ గా ఉంచి ఎంతో మందికి వీళ్ళ పనితో సేవ అందించారు. పేషెంట్స్ కు ఎలాంటి ఇబ్బంది లేకుండా చుట్టుపక్క అంతా పరిశుభ్రతంగా ఉంచినందుకు గాను గంగులయ్య అధ్యక్షతన ఈ మహిళలకు పాడేరు జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. కొంత నగదును కూడా బహుకరించారు. తమ పనిని గుర్తించినందుకు గాను ఆ మహిళలు భావోద్వేగానికి గురయ్యారు. ఇప్పటిదాకా ఇలాంటి సన్మానాలు మాకు ఎప్పుడు జరగలేదని భావోద్వేగానికి గురయ్యారు ఆ మహిళలు. వంపూరి గంగులయ్య జనసేన నాయకులకు కృతజ్ఞత తెలుపుకున్నారు. వంపూరి గంగులయ్య మాట్లాడుతూ ఇలాంటి సేవ చేస్తున్న మహిళలకు సన్మానం చేయడం ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. హాస్పిటల్లో ఎంతో మంది పేషెంట్స్ ప్రశాంతంగా ఉన్నారంటే వీళ్ళ పారిశుద్ధ్య పనులు కూడా ఒక కారణమేనని చెప్పుకొచ్చారు. ప్రతి ఏటా ఇలాంటి సన్మానాలు కొత్త వ్యక్తులకు చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఉపాధ్యక్షురాలు కిట్లంగి పద్మ, అలాగే జిల్లా కార్యదర్శి సీతారాం పాల్గొన్నారు. జనసేన మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారికి డాక్టర్ vampuru gangulayya గారు ఘనంగా సన్మానించడం జరుగుతూ ఉంది.
అలా కూర్చోండి.
ప్రధాన కిట్లంగి పద్మ గారు, దివ్యాలత గారు అధికార ప్రతినిధి, అలాగే రెడ్డి ఘాటి లక్ష్మి గారిని
ఎవరికైనా జన్మనిచ్చిన తల్లి ఎంత గొప్పదో ఆ జన్మనిచ్చిన బిడ్డను కాపాడే దాంట్లో మీ తల్లి గొప్పతనం అంత ఉంటుందమ్మా.
ఏ రోజు
ఏం
అమ్మా పాడేరు మండల కమిటీ.
లేదమ్మా, ఏం లేదు.
అమ్మ, ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలా మీకు సన్మానం చేశారా?
ఎవ్వరూ చేయలేదండి.
మీరు మీరు ఎక్కడ హాస్పిటల్లో పనిచేస్తుంటారా?
గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నామండి.
అక్కడ మీ ఏం చేస్తుంటారమ్మా మీరు?
మేము సేపర్గా చేస్తున్నాము, క్లీనింగ్ వర్కర్గా చేస్తున్నాము.
ఓకే. సో మొదటిసారిగా అల్లూరి జిల్లాలో పాడేరు నియోజకవర్గంలోని గంగులయ్య అధ్యక్షతన ఇలాంటి సన్మానం జరిగింది మీకు.
పాడ ఇలాంటి ఇలాంటి
జరిగింది.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషం, చాలా సంతోషంగా సంతోషంగా ఉందండి.
మాకు చాలా సరదాగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా ఇన్ని సంవత్సరాలకి మాకు ఇతనే గుర్తించారు.
మా కష్టాన్ని గుర్తించి
ఈరోజు ఇరవై ఉండు చెప్పు
ఇరవై ముప్పై ఇలా ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఒక్కొక్కరు మాట్లాడదు.
ఇరవై ఐదు మాది సర్వీస్ అంటే తొంభై ఐదు నుంచి జాయిన్ అయ్యాము సార్ మేము. తొంభై ఐదు నుంచి నూట డెబ్బై రూపాయల దగ్గర నుంచి మేము చేసుకొని వచ్చాము ఇప్పుడు దాకా. కనీసం మేము చాలా కష్టాలు పడ్డాము నిజంగా. మా పిల్లల్ని కూడా మేము చదివించుకోలేని పరిస్థితిలో కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డాము నిజంగా. మీరు చెప్తే నమ్మరు కానీ బాబుని ఇప్పుడు దాకా డిప్లొమా దాకా తీసుకొచ్చాను. ఇంజనీరింగ్ చదివిద్దాం అనుకుని రెండు రెండు సబ్జెక్టులు ఉండిపోయాయి. ఆ రెండు సబ్జెక్టులకి డబ్బులు కట్టలేకపోయాను నేను. నేను మామూలుగా అంటే కర్ణాల అమ్మాయిని, నేను సిట్టి కర్ణాలు, మా ఆయనకి సిట్టి కర్ణాలు, నేను గవర్ల అమ్మాయిని.
అయితే అంటే అప్పటి నుంచి చేస్తున్నాం కానీ ఏ రోజున ఎవరు కూడా కనీసం ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారని ఎవరు కూడా రెగ్యులర్ చేయలేదు, ఎవరు గుర్తించలేదండి.
ఎవరు ఎవరు ఇప్పుడు దాకా గుర్తించలేదా? ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది? అంటే మొట్టమొదటిసారిగా జరిగిందా మీకు ఇలాంటి సన్మానం?
మొట్టమొదటిసారిగా ఇదే సన్మానం జనసేన పార్టీ తరపున చేసే మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
జనసేన పార్టీ తరపున ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
ఇరవై సంవత్సరాలు బట్టి చేస్తున్నాం కానీ మేము కాపులు అమ్మాయిని కాపులు, కానీ మా పరిస్థితి బాగోక మేము ఈ పని చేస్తున్నాం సార్ నిజంగా. కానీ అందరూ విమర్శించినట్టు చేసినా సరే కష్టపడి హాస్పిటల్ మేము ఎలాగోలా చెయ్యాలనే ఉద్దేశంతో చేస్తున్నాం సార్. మాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు ఇలా చేయడం వల్ల.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుందమ్మా మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ తరపున?
చాలా సంతోషంగా ఉంది. ఇలా సన్మానం అయితే మాకు ఎప్పుడు ఇలా జరగలేదు సార్, జరగలేదు. మా పనే పని వరకే చూస్తున్నారు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకెవరు గుర్తు చేయలేదు.
సో గంగులయ్య గారు అధ్యక్షతన జరిగింది మొదటిసారి
జరిగింది. అందులోకి కొంచెం జీతం అయితే చాలా తక్కువ వలన రెండు హాస్పిటల్ పని భారం చాలా ఎక్కువ. కానీ అలాగే కష్టపడుతూ ఈ వర ఈ ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. ఈ మా మా నలుగురిలో ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇంకా సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు. కానీ వాళ్ళకంతా మొన్న వచ్చిన వాళ్ళు వారికి ఏం పని తెలుస్తుంది, వారికి మప్పుకొని రావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఈనాడు జనసేన నుండి మాకు గుర్తు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుందమ్మా మొదటిసారిగా జరగడంలా గంగులయ్య అధ్యక్షతన పాడేరు పాడే నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున మీకు జరగడం?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఎప్పుడు జరగలేదు.
ఇంకెప్పుడు ఇలా జరగలేదా ఇంతకు ముందు మీకు? సో జనసేన పార్టీకి మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు? చెప్పాలనుకుంటున్నారా?
మాటలేం రావట్లేదు.
ఓకే, ఆనంద బాష్పల్లో ఉన్నారు.
నిజంగా
ఇలాంటి ప్రభుత్వం ఉండాలండి, ఇలాంటి ప్రభుత్వం ఉండాలి. మాలాంటి పేదలకి, మాలాంటి ఏటి ఇలాంటి తక్కువ జీతంకి చేసే అటువంటి కార్యకర్తలకి మాత్రం వాళ్ళు ఎప్పటికీ వాళ్ళకి మేము రుణపడి ఉంటాం.
సో మీ గంగులయ్య గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
గంగులయ్య గారు నిజంగానే చాలా మంచి వ్యక్తి. ఇలాంటి పేదవాళ్ళకి గుర్తు ముందు చేస్తారు. ఇలాంటి పేదవాళ్ళకి, ఈ చిన్న పని వాళ్ళకి, పెద్ద పనే మాది, కానీ జాతి ఇలాగా తక్కువ జీతం ఇచ్చి పని చేయించుకునే వారికి మాత్రం చాలా గుర్తింపు చేస్తున్నారు. ఇది మాకైతే చాలా సంతోషంగా ఉంది. మాకు జనసేన జనసేన పార్టీలో ఉన్నా ఉన్నారు తర్వాత పెద్దవాళ్ళు, మీ అందరికీ మాకు ఒక ధన్యవాదాలు. మేము ఈ రోజు మేము మంచి
మరి ఈనాడు మరి గిరిజన ప్రాంతమైనటువంటి మన పాడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో వెయ్యి మందికి పైగా పురుడు పోసినటువంటి మహిళల్ని ఈరోజు ఆ మహిళలకి తోడుగా హాస్పిటల్ని శుభ్రం చేస్తూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులు వంటి వాళ్ళను ఘనంగా సన్మానించి ఆదివాసి జాతికి ఉపయోగపడ్డటువంటి వారికి ఈనాడు మనం ఘనంగా సత్కరించుకోవడం ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకతని మీ అందరికీ మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి జనసేన పార్టీ అంటేనే ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. జనసేన పార్టీ యొక్క ఆలోచన విధానమే కుల మతాలకు అతీతంగా కులాల్ని కలిపే సాంప్రదాయం, అనేక రకాల అంశాలు ప్రత్యేకత ఉన్నటువంటి పార్టీ కాబట్టి
ఈ రోజు నాగరికత పెరిగినప్పటికీ కూడా గతంలో మన ఆదివాసీలు స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి నాయకులకి ముందుగానే మనం పూలమాలలతో సత్కరించుకోవడం జరిగింది. మరి గాం గంతం దొర, మల్లు దొర, బిర్సా ముండా, కొమరం భీం లాంటి నాయకులకందరికీ
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ, జై జనసేన, జై జనసేన! గంగులయ్య గారి నాయకత్వం! గంగులయ్య! జై ఆదివాసీ, జై జనసేన!